నమస్కారం, నా పేరు రాధిక. Welcome to CjR TV. తాజా వార్తల విషయానికి వస్తే, జగన్ ఐదేళ్ల అరాచక పాలనతో ప్రజలు విసిగిపోయారని తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh పేర్కొన్నారు. ఈ మేరకు ట్విట్టర్లో ఆయన పోస్టు చేశారు. జగన్ను శాశ్వతంగా తాడేపల్లి ప్యాలెస్లో బంధించాలనే నిర్ణయానికి ప్రజలు వచ్చారన్నారు. చీప్ ట్రిక్స్తో ప్రజాభీష్టాన్ని తారుమారు చేయాలని అధికార పార్టీ చూస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ఎలాగూ గెలవడం సాధ్యం కాదని తేలిపోవడంతో వైకాపా నేతలు తాయిలాలతో ఓటర్లను ఏమార్చే ప్రయత్నం చేస్తున్నారు. రేణిగుంటలో చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి చెందిన గోదాంలో రాష్ట్రవ్యాప్తంగా పంపకానికి సిద్ధంగా ఉంచిన చేతి గడియారాలు, స్పీకర్లు, విసనకర్రలతో పాటు మొత్తం 52 రకాల వస్తువుల డంప్ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. తెదేపా ఫిర్యాదు చేయడంతోనే వైకాపా తాయిలాల డంప్ను పట్టుకున్నారు. మరి ఇసుక, లిక్కర్లో జగన్ దోచుకుని ఎన్నికల్లో పంచడానికి సిద్ధం చేసిన డబ్బుల డంప్ను ఎప్పుడు పట్టుకుంటారు? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంటికి కిలో బంగారం ఇచ్చినా ప్రజల్లో మీపై నెలకొన్న ప్రజాగ్రహ జ్వాలలను అడ్డుకోవడం సాధ్యం కాదన్న విషయాన్ని సీఎం గుర్తించాలి అని nara lokesh పేర్కొన్నారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.